Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో అయితే క్విక్గా అండ్ ఈజీగా చేసుకునే అండ్ హెల్దీయెస్ట్ రెసిపీ అండి, బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూసేద్దాము. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్దీ అండ్ ఎప్పుడూ చేసుకునే ఇడ్లీలు దోశలా కాకుండా డిఫరెంట్గా చాలా హెల్దీగా ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాము. చాలా సింపుల్ ప్రాసెస్సే. రెసిపీ అయితే ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. ఇడ్లీలు చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగుండే దోశలు, నార్మల్ దోశలు కూడా వేసుకోవచ్చు ఆ పిండితో. ప్రాసెస్ అయితే ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసేసుకునేసి దానిలో ఒక గ్లాస్ వరకు జొన్నలు తీసుకున్నాను నేను. తర్వాత అదే గ్లాస్తో, సేమ్ గ్లాస్తో మినపప్పు కూడా ఒక గ్లాస్ తీసుకునేసి బాగా వాష్ చేసేసుకునేసి ఈ విధంగా సోక్ చేసి పెట్టుకోవాలండి. ఒక 5 to 6 hours బాగా సోక్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా కలర్ రావడానికి కొన్ని ఒక 2 టేబుల్ స్పూను మెంతులు అనేది యాడ్ చేసుకోండి. టేస్ట్ బాగుంటాయి ఇడ్లీలైనా దోశలైనా. దానిలోకి వచ్చేసి నేను ఒక గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాసు జొన్నలకి 1.5 గ్లాస్ వరకు రవ్వ అయితే యాడ్ చేసుకున్నానండి. కొలత అయితే ఇదే ప్రకారంగా యాడ్ చేసుకోండి, టేస్ట్ కోసం, టేస్ట్ మీకు బాగా వస్తుంది. ఇడ్లీ పిండి వేసి దోశలు ఏంటా అని అనుకుంటున్నారు కదండి, కంపల్సరీ దోశలు కూడా వస్తాయి. మనం అట్టులాగా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్టు. ఈ ప్రాసెస్తో మీరు ట్రై చేయండి. నేను ఆఫ్టర్ 6 to 7 hours soak చేశాక ఈ విధంగా జొన్నలు అయితే మిక్సీ పట్టేసుకునేసి చూడండి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. తర్వాత సేమ్ మినపప్పు కూడా సోక్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకొని అదే బౌల్లో మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేయద్దు, తక్కువ వాటర్ అయిన అవసరం లేదు. మీడియంలో వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మెత్తగా అయితే పేస్ట్ పట్టేసుకొని తర్వాత మనము ఇడ్లీ పిండి జస్ట్ ఒక 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మనం మిక్సీకి వేసుకునేటప్పుడు అప్పుడు 1 అవర్ ముందు నానబెట్టుకుంటే టేస్ట్ అనేది మంచిగా బాగా పొంగిద్దండి, పిండి బాగా పులిసిద్ది. ఈ విధంగా ఇడ్లీ పిండిని కూడా వాటర్ ఏం లేకుండా బాగా పిండుకునేసి అంతా పిండిలో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. నార్మల్గా పెట్టుకునే మనం ఇడ్లీ కంటే కూడా ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. కంపల్సరీ అయితే ఈ విధంగా మీరు ట్రై చేయండి. అండ్ హెల్త్ కూడా జొన్నలు అనేటివి చాలా హెల్ప్ చేస్తాయి. మనము ఈ విధంగా మనము డైలీ తినే ఫుడ్ ఐటమ్స్లో యాడ్ చేసుకోవడం వల్ల జొన్నలు అనేది హెల్త్కి హెల్త్ వస్తుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, పిండి అయితే నేను బాగా కలిపేసుకునేసి ఇట్లా సోక్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా ఒక 8 అవర్స్ వదిలేసేస్తే మార్నింగ్ కల్లా, ముందు రోజు ఆఫ్టర్నూన్ నుంచి అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలండి మనము. తర్వాత రోజు మార్నింగ్ కల్లా బాగా ఫర్మెంట్ అయిపోయింది చూడండి. పిండి అంతా మనం బయటే పెట్టుకోవాలి. అప్పుడు మాత్రం పిండి అంతా మంచిగా ఫర్మెంట్ అవుతుంది. అప్పుడు టేస్ట్ అనేది దోశలైనా అట్లైనా ఇడ్లీ అయినా చాలా బాగా వస్తుందండి. బాగా పిండంతా నేను ఒకసారి కలిపేసేసుకునేసి నాకు కావాల్సినంత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. దానిలో కొంచెం సాల్టు, మీకు కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ అయితే వేసేసుకునేసి కలిపేసేసుకోండి. ఇప్పుడు నేను దీపిండితోనే చూడండి ఇడ్లీలు అయితే పెట్టేశాను. నార్మల్ ఇడ్లీలకి ఏమాత్రం టేస్ట్ ఇంకా చాలా బాగుంటాయి. ఈ లోపలైతే మనం దీంట్లోకి జస్ట్ ఒక వైట్ చట్నీ అయితే ఏ విధంగా తయారు చేసేసుకోవాలో చూసేద్దాము. పల్లీలు, తినేశనగపప్పు అయితే వేయించి పెట్టేసుకునేసి పచ్చిమిర్చి వేసేసి చట్నీ అయితే ఈ విధంగా మిక్సీ పట్టేసేసుకున్నామండి. తర్వాత ఇక్కడ అట్లుకైతే నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసేసుకునేసి చిన్న బాబుకైనా చిన్న పిల్లలకైనా ఇట్లా వేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఆనియన్స్ వేసేసుకునేసి ఇట్లా అట్లులాగా వేసుకోండి. మీరు నార్మల్ దోశ ప్యాన్ ఉంటుంది కదా, దోశ ప్యాన్లో కూడా దోశలాగా అయినా వేసేసుకునేసి తిన్నా కూడా చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి ఇవి. అట్లయితే నార్మల్ దోశల కంటే కూడా మంచిగా కలర్ వస్తాయి చూడండి. కలర్ స్ట్రక్చర్ కూడా మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత రెడ్డిష్గా ఎంత బాగా బ్రౌన్గా వచ్చేసాయో చూడండి. ఇక్కడైతే దోశ అయితే అట్లు రెడీ అయిపోయాయి. నేను మళ్ళీ ఇంకొక వాయి వేసాను చూడండి. పైన క్రిస్పీగా, లోపల ఇడ్లీ పిండితో కదండి మనకి అట్టు వేసింది, బాగా మనకి లోపల కూడా కొంచెం క్రంచీ క్రంచీగా ఈ ఆనియన్ ఇవన్నీ తగులుతూ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. చాలా స్మూత్గా వస్తాయి ఇడ్లీలు కూడాను. ఎప్పుడు చేసుకునే రెగ్యులర్గా కాకుండా ఈ విధంగా కంపల్సరీ ట్రై చేయండి. హెల్త్ పరంగా చూసినా కూడా చాలా మంచిది జొన్నలు అనేటివి. చూడండి, ఈ విధంగా చట్నీలో కనుక మనం ముంచుకొని తింటే చాలా యమ్మీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.